దూకుడు పెంచారు నియోజకవర్గంలో ఒకవైపు ఆయన ప్రచారం నిర్వహిస్తుండగా మరోవైపు రంజిత్ రెడ్డి సతీమణి సీతారెడ్డి ప్రచారం నిర్వహించారు వికారాబాద్ పట్టణంలో ప్రచారం నిర్వహించారు ఆమె గడప గడపకు ప్రచారం నిర్వహించిన సీతారెడ్డి కాంగ్రెస్ కు ఓటు వేయాలని కోరారు కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే చేపట్టబోయే పథకాల గురించి ప్రజలకు వివరించారు నేను గత రోజులుగా ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉదయం సాయంత్రం అన్ని ఊర్లలో కానీ అండి సిటీలో కానీ గడప ప్రచారం నేను చేస్తున్నా ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజల్లోంచి మంచి స్పందన నాకు కనపడుతుంది కాంగ్రెస్ పైన ఉన్న నమ్మకము ఉన్న ఎన్నికల్లో మేము గెలిపించుకున్నాము మళ్ళీ ఇప్పుడు కూడా గెలిపించుకుంటాము ఎందుకు వస్తున్నారు అవసరం లేదు మేము కాంగ్రెస్కే ఓటేస్తాము అని అందరూ అనడం మంచి కాంగ్రెస్ ఇప్పుడు ఈసారి తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ క్యాండిడేట్స్ అందరు గెలుస్తారు మన రాష్ట్రంలో అన్న నమ్మకము రోజు రోజుకు పెరుగుతుంది మరి రంజిత్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలుగా ఎంపీగా ఉన్నప్పుడు చేవెల్లా ప్రాంత ప్రజలకి చేసిన అభివృద్ధి ఐదు సంవత్సరాలుగా ఆయన చేసిన అభివృద్ధి చాలా అభివృద్ధి చేసినారు ప్రభుత్వ పరంగా కానివ్వండి పార్లమెంట్లో మన రాష్ట్ర మన రాష్ట్రానికి గాని మన ప్రాంతానికి గాని రావాల్సిన నిధుల గురించి గొంతెత్తి అడిగిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి మరి అదే కాకుండా ఆయన ప్రజల్లో ఎప్పుడు అందుబాటులో వండుకుంటూ ఏ సమయంలో ఎవరు వచ్చినా కూడా ఏ చిన్న సమస్య పెద్ద సమస్య ఏది వచ్చినా కూడా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆయన అడగటము వాళ్ళ సమస్యను పరిష్కరించటము ప్రజల్లో ఆయన ఆయన పట్ల ఒక మంచి ఆప్యాయత ఆయన పెంచుకున్నారు ఆప్యాయత మంచితనమే ఈ రోజు ఆయనకి పెద్ద కొండంత బలంగా అది నేను ప్రజల్లోకి వస్తుంటే నాకు అది స్పష్టంగా కనబడుతుంది అది చెప్పుకునే ఇవాళ అందరి మద్దతు సపోర్టు కోరుకుంటున్నాము వేరే ఏమి చెప్పనవసరం లేదు ఆయన మంచితనం ఆయన చేసిన అభివృద్ధి ఇవాళ ఆయనను తప్పకుండా గెలిపిస్తారన్న నమ్మకం నాకు చాలా ఉంది